నెల్లూరు జిల్లా ఉదయగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్లక్ష్యం కారణంగా ఓ నవజాత శిశువు మృతి చెందిన ఘటనపై స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆసుపత్రిలో విధులు నిర్వహిస్తున్న ఒక వైద్యుడు మద్యం సేవించి నిద్రపోయారని, దాంతో సరైన చికిత్స అందక శిశువు మృతి చెందినట్లు బంధువులు ఆరోపించారు. లక్షల రూపాయల జీతం తీసుకుంటూ వైద్యం అందించకుండా నిర్లక్ష్యం ప్రదర్శించిన వైద్యుడిపై బాధిత కుటుంబ సభ్యులు మండిపడ్డారు. ఈ ఘటనతో ప్రభుత్వ ఆసుపత్రులలో జరుగుతున్న నిర్వాహకంపై స్థానిక ప్రజల్లో తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
వాడు ఒక అమ్మకు నీకు పుట్టిన కొడుకే కదా వాడు.
వాడు తండ్రి, తండ్రి తండ్రి చేతికి నువ్వు బిడ్డ లేకపోతే నువ్వేం డాక్టర్ అనుకోవాలి నువ్వు?
కూర్చున్నావు, దాక్కున్నావు నువ్వు. ఏం మంచి చేస్తాడు? నీ గవర్నమెంట్ ఇచ్చేది పిల్లల్ని చంపడానికా, జనాలను చంపడానికా, మందు తాగడానికా? ఏ దానికి నీకు జీతం ఇచ్చేది గవర్నమెంట్? పేదలకు చేర్చమనే కదా నీకు ఆ ఉద్యోగం ఇచ్చింది. ఏ దానికి నువ్వు మందు తాగి ఏసీ రూమ్లో పండుకోవడానికి నీకు జీతాలు ఇస్తారా గవర్నమెంట్? లక్షలు లక్షలు తాగి ఏమైనా పండుకుంటే పిల్లల్ని చంపేదానికే నీకు జీతం ఇచ్చేది? ఏ దానికి నువ్వు ఉండేది ఈడ?
ఏమన్నా జరిగిందా? వాళ్ళ పిల్లలు చంపిరా?
వాడు చంపిపోయి ఆడ కూర్చుంటే ఎవడు బాధ్యత? నా భర్త వాడు రావాలా ముందుకు? నా భర్త వాడు ముందుకు రావాలా? మాకు మా పిల్లల్ని చంపించినాము, మన పోయి అది చెప్తాను.
ఏం చేస్తున్నారు ఈ పోలీసు వాళ్ళు? మాకు కేసు వద్దంటారు, మా పిల్లలు మాకేంది?
వాడిని పిలిపియండి, మాకు కేసు వద్దు, ఏమొద్దు, మేము వాడితోనే చేసుకుంటాం కదా. మీరు పోయి ఆడ దాక్కుంటాడు. వాడు ముఖంలో చెప్తాను. వాడు బతకలేదేమో, వాడుకు బతకని బతుకుతున్నాడా?
అంటే ఎంతమందిని చెప్తామని ఉన్నాడు?
మేము ఎన్ని రోజులు రావాలా? ముందుకు రావాలా? వాడు మా మాటకు ప్రతి ఒక్క మాట కూడా సమాధానం చెప్పాలా?
నువ్వు చెప్పేది కాదు. మేము దాక్కునింది.
ప్రతి ఒక్క మాటకు మీ మాటల్లో ఏదైనా తప్పుంటే మీరు తప్పు మాట్లాడుతానే అన్నారండి, నేను సమాధానం ఇచ్చాను మీకు. వాడు డాక్టర్ రాయొద్దు, చంపడానికి వచ్చిన వాడికి జీతమా?
తల్లి తండ్రికి చూపెట్టాలి ఆ పిల్లని.
వాడు డ్యూటీ చేసే డాక్టరే వాడు ఏదైనా మంచి తెలియదా వాడు డాక్టరు? పిల్లల్ని చంపేదానికి వచ్చాడా? వాడు రావాలి నా కొడుకు, వాడు ఎదటకు రావాలి వాడు. అప్పుడు మేము కదలాలా? వాడు ఏ టయానికి ఉంటాడో, ఏ టయానికి వస్తాడో అప్పుడు దాక్కుంటాం మేము.
వానికి బాధ.
వాడు ఎవరిని అన్యాయం చేయడానికి వచ్చింది నా భర్త వాడు.
చచ్చిపో.